ఓం సాయిరామ్. సాయిబాబా కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సాయినాథుడు మీకు సంపూర్ణ ఆరోగ్యం, సుఖ సంతోషాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు బాబాగారు మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారు. మీ మనసుకు దగ్గరగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఆ సందేశంలోకి ప్రవేశిద్దాం. ఈరోజు నిన్ను ఏడ్పిస్తున్నా రేపు నీ చిరునవ్వు ప్రపంచాన్ని ఊహించని స్థాయిలో ఉంటుంది. ఎవరైనా నిన్ను గాయపరిస్తే కోపంతో కాదు, చిరునవ్వుతో స్పందించు. నీవు కన్నీరు వృధా చెయ్యకు, ఎందుకంటే నీవు ఓడిపోవడానికి పుట్టలేదు. నీ రాతలో రాజు లేదా మహారాణిలా నడవాలని రాసి ఉంది. ఈరోజు దెబ్బ తగిలిన చోటే రేపు పూలదారి ఉంటుంది. ఆశను ఎప్పుడూ సజీవంగా ఉంచుకో, అది చీకట్లో వెలుగై దారి నీకు చూపిస్తుంది. జీవితంలో కొన్నిసార్లు అన్నీ అయిపోయినట్టుగా అనిపిస్తుంది, కానీ నీ రాతలో ఆనంద క్షణాలు రాబోతున్నాయి. నిరాశపడవద్దు. బలహీనమైనది సమయం మాత్రమే, నీవు కాదు. ఈరోజు నిన్ను చూసి నవ్వేవారు రేపు నీ ధైర్యం చూసి తల వంచుకుంటారు. సమయం అందరికీ సమాధానమిస్తుంది. ఎవరు ఏమనుకుంటారో పట్టించుకోకు. నీవు నీ గురించి ఏమనుకుంటావో అదే ముఖ్యం. ఓడిపోతాను అనుకుంటే ఓటమి నీది, గెలుస్తాను అనుకుంటే నిన్ను ఆపేవారు ఎవరు లేరు, విజయం నీది. కష్టాలను చూసి భయపడవద్దు, అవి ఒకరోజు నీ బలమవుతాయి. ఎప్పుడైనా ఇక చాలు అనిపించిన చోటే నిజమైన జీవితం మొదలవుతుంది. చీకటి తర్వాతే వెలుగు వస్తుంది. కాబట్టి రాత్రి ఎంత గాఢంగా ఉంటే ఉదయం అంత అందంగా ఉంటుంది. నీ పనులు సమయానికే పూర్తవుతాయి. నీ నవ్వే నీ పెద్ద ఆయుధం. ఎవరి దయపై ఆధారపడవద్దు, నిన్ను నువ్వే తీర్చిదిద్దుకో. బాధలు ఎక్కువగా వచ్చినప్పుడు నీలో నీవు మాట్లాడుకునే అవకాశం వస్తుంది. నీ తప్పులు గుర్తిస్తావు, నీ భవిష్యత్తు సృష్టిస్తావు. నీ బాధలను ఇతరులు చెప్పవద్దు. వారు సహాయం చేయకపోగా నిన్ను తక్కువ చేసి చూడవచ్చు. మంచి సమయం వచ్చినప్పుడు జనం నిన్ను గొప్పగా చెప్పుకుంటారు. విజయం వెనుక ఎన్నో కష్టాలు దాగి ఉంటాయి. కష్టాలు కూడా అందరికీ వస్తాయి. కానీ ఎవరు వాటిని ఆయుధంగా మలుచుకుంటారో వారికి విజయం ఆపలేరు. జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటే నీవు విజయానికి దగ్గరగా ఉన్నట్టు అర్థం. ఎవరు బాధను దాచుకొని పోరాడుతారో వారు బంగారు భవిష్యత్తుకు సిద్ధమవుతుంది. నీ రహస్యాలను ఎవరికి చెప్పవద్దు. నీ మనస్సు విలువైనది, దాన్ని అర్హుడైన వారికి మాత్రమే ఇవ్వు. ప్రతి చీకటి తర్వాత ఉదయం వస్తుంది. అలాగే నీ ప్రతి కష్టం రేపటి విజయానికి నాంది అవుతుంది. నీ ధైర్యమే నీ భవిష్యత్తు. నీవు ఒంటరిగా లేవు. నేను నీకు నీడనై అండగా తోడుగా ఉంటున్నాను. ఇదండి బాబాగారి అద్భుత సందేశం. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే ఎంతో ఆనందం. మరొక సాయి సందేశంతో త్వరలో కలుస్తాను. అంతవరకు ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.